గారితో మాట్లాడదాం. రెహమాన్ గారు, తెలంగాణ ఫలితాలు కానీ అటు ఏపీ కానీ నేషనల్ కానీ చూసుకుంటే మొత్తానికి బీజేపీ వేవ్ అనేది కనిపిస్తుంది. నేషనల్లో కొంచెం తగ్గినా ఏపీలో ఎన్డీఏ వేవ్ ఉంది, తెలంగాణలో బీజేపీ వేవే. ఒక రకంగా ఇది వేవే. ఎందుకు ఏమంటే నాలుగు నుంచి ఎనిమిది అంటే డబుల్ అయినట్టు వాటి స్థానాలు. కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కొంత అడ్వాంటేజ్ ఎలాగ ఉంటుందో అది అదే కనిపిస్తుంది ఇక్కడ. అంటే ముందు ముందు తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉండబోతుందా? బీఆర్ఎస్ కూడా ఉనికి చూపే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే నిన్న మహబూబ్ నగర్ లోకల్ బాడీ ఎన్నికల్లో గెలిచింది, బీఆర్ఎస్ గెలిచింది. లోకల్ బాడీ అంటే మనకు తెలుసు, జనరల్గా అధికారం మారగానే లోకల్ బాడీ ప్రతినిధులు కూడా అధికార పార్టీ వైపు వెళ్తుంటారు. అయినా అక్కడ బీఆర్ బీఆర్ఎస్ నిలబడింది, నిలబడి గెలిపించుకోగలిగింది. ఇప్పుడు నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా గెలుస్తామనే ఒక ధీమా బీఆర్ఎస్లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో మూడు పార్టీల మధ్య ఫైట్ ఉంటుందా, లేదంటే బీఆర్ఎస్ కొంచెం కష్టమేనా, ఎలా ఉండబోతుంది?
కళ్యాణ్, మీకు తెలుసు మేము సర్వేలు కూడా నిర్వహిస్తాం. దాదాపుగా మా సర్వేలనే మళ్ళీ అద్దం పడుతున్నాయి. అట్లానే మనం చూసుకున్నప్పుడు గతంలో కూడా మా సర్వేలు కరెక్ట్ అయినాయి. కామారెడ్డిలో కేసీఆర్ ఓడిపోతాడని కూడా మేము చెప్పినాం.
అవును,
అయితే గ్రౌండ్లో మనం చూసిన దాని ప్రకారం ఈ ఎన్నికలు, ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలు, కేంద్రంలో ఎవరు అధికారంలో ఉండాలా, నరేంద్ర మోడీ అధికారంలో ఉండాలా, లేకపోతే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలా, లేకపోతే మల్లికార్జున్ ఖర్గేని చేయాలా అనేటువంటి అంశాల మీద మాత్రమే ఈ ఎన్నికలు జరిగినాయి.
అంతే.
ఈ ఎన్నికల్లో అప్రతిహాతంగా గ్రౌండ్ లెవెల్లో బీజేపీ దూసుకొచ్చిన మాట వాస్తవం. At that same Congress party కూడా అదే స్థాయిలో దూసుకొచ్చింది. కొంచెం అక్కడక్కడ పట్టణ ప్రాంతాల్లో బీజేపీ ఎక్కువ కనపడిన మాట వాస్తవం. అంత మాత్రాన ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అడ్రస్ గల్లంతయ్యే పార్టీ అయ్యే అవకాశాలు లేవు. సంస్థాగతంగా కానీ లేకపోతే ద్వితీయ శ్రేణి నాయకత్వం కానీ, అయితే కోర్స్ కరెక్షన్స్ ఉన్నాయి, దానికి కొన్ని లోపాలు ఉన్నాయి బీఆర్ఎస్లో, అది వేరే విషయం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీను బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో బీజేపీ ఉండకూడదని రెండు కోరుకుంటున్నాయి. ఈ విషయంలో ఈ రెండు పార్టీలకు భావస్వారూప్యత ఉంది. కాబట్టి అంటే బీజేపీ ఎంపీ ఎన్నికల్లో చూపించినటువంటి ప్రభావము రేపు అంటే జనాలు చాలా క్లియర్గా చెప్తున్నారు, ఈ ఎన్నికల్లో మేము నరేంద్ర మోడీకి ఓటు వేస్తున్నాం, రాష్ట్రానికి కాదనేటువంటి క్లారిటీ ఉంది. ఇంకొకటి, ఈ ప ఈ ఎన్నిక అంటే రిజర్వేషన్లను రద్దు చేస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నినాదం ఏదైతే ఉందో అది గ్రాస్ రూట్కి బాగా రీచ్ అయినట్టుగా కూడా మేము చూసాం. బీఆర్ఎస్ అనేటువంటిది అసలు కేంద్రంలో ఏమీ పర్ఫామ్ చూపేటువంటి అవకాశం లేదు, కాబట్టి మేము బీఆర్ఎస్కు ఓటేయాల్సిన అవకాశం అవసరం లేదనేటువంటి విషయాన్ని ప్రజలు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే నిజానికి బీ బీఆర్ఎస్ పార్టీకి గట్టి దెబ్బ తగిలినట్టే, కానీ రాజకీయంగా వ్యూహంలో ఎత్తుగడలో మాత్రం బీఆర్ఎస్ ముందున్నట్టే మనకు నన్నార్ వన్ చూపెడుతున్నప్పటికీ కూడా.
ఓకే,
ఎందుకంటే అది బీజేపీతో కలిసిపోయి ఉండింటే గంపగుత్తగా మైనారిటీలకు దూరమయ్యేటువంటి ప్రమాదం బీఆర్ఎస్కు ఉండే. కాబట్టి కాబట్టి ఆంధ్రాలో టీడీపీతో టీడీపీ బీజేపీతో కలిసినంత సులభంగా బీఆర్ఎస్ బీజేపీతో కలవడానికి రాష్ట్రంలో ఒప్పుకోలే, ఒప్పుకోకపోవడానికి కారణం అదే. కానీ రేవంత్ రెడ్డి సింగిల్ హ్యాండ్గా ఈ రాష్ట్రంలో ఇప్పుడు వస్తున్నటువంటి ఫలితాలన్నీ రేవంత్ రెడ్డిని చూసి ఓటేసినట్టే. కానీ ఈ ప్రభుత్వానికి కేవలం వంద రోజులు మాత్రమే గడిచినాయి. ఈ ప్రభుత్వానికి రెఫరెండం కాదనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు చాలా స్పష్టంగా చాలా చోట్ల చెప్పినారు. కాబట్టి ఈ ఎంపీ ఎన్నికల్లో చూపెట్టినటువంటి ప్రభావం రీత్యా ఈ రాష్ట్రంలో పూర్తిగా బీజేపీ బలపడిందని చెప్పడానికి వీల్లేదు.
రైట్. మెదక్లో రెహమాన్ గారు, మెదక్ మనం ఒకటి ఇంట్రెస్టింగ్ సీట్, ఎందుకంటే అక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈజీగా గెలుస్తుందని మనం అంతా అనుకుంటూ వచ్చిన నియోజకవర్గం అది.
అవును.
సరే, అక్కడ బీజేపీ కూడా టఫ్ ఫైట్ ఇస్తుంది అనుకున్నాం, కానీ ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ఏ కాదు, కాంగ్రెస్ కూడా గట్టి పోటీలో ఉంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు వచ్చిన ఓట్లలో చూస్తే ఒకసారి బీజేపీకి పదహారు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యం లీడ్ ఉంది. బీఆర్ఎస్ ఓట్లు మొత్తం బీఆర్ఎస్కి వచ్చిన ఓట్లు లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది బీఆర్ఎస్ ఆల్మోస్ట్ పదహారు వందల డెబ్బై లీడ్ కాబట్టి బీజేపీకి లక్ష ఇరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ కూడా తక్కువ లేదు, లక్ష పదిహేడు వేల తొంభై మూడు ఓట్లు, అంటే నాలుగైదు వేల గ్యాప్లోనే అన్ని పార్టీలు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మెదక్లో ఏం జరగబోతుంది అనేది చివరి వరకు ఉత్కంఠగా ఉండే పరిస్థితి ఉంది. కామారెడ్డి లాగా అక్కడ కూడా బీజేపీ గెలుస్తుందా, లేదంటే అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్. ఎందుకు సిట్టింగ్ అంటున్నా అంటే పదే పదే మెదక్ గురించి చెప్పడానికి రీజన్ ఉంది విఠల్ గారు, మీకు కూడా తెలుసు.
అవునవును అవునవును
రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత అభ్యర్థులు ఎంపీలు మారారు తప్ప పార్టీ మాత్రం బీఆర్ఎస్ అక్కడ తిష్ట వేసింది.
కరెక్ట్ కరెక్ట్
కంటిన్యూగా బీ బీఆర్ఎస్ గెలుస్తూ వచ్చిన నియోజకవర్గం. బీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత ఎన్నడూ అక్కడ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఉనికి కూడా చూపలేదు. ఒక విజయశాంతి పోటీ చేసిన రెండు వేల తొమ్మిదిలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చింది మినహా మిగిలిన ఎక్కడ పెద్దగా ప్రభావం చూపలేదు.
కరెక్ట్.
అలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు రెండు పార్టీలు బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా సమానంగా దగ్గర దగ్గర ఉండడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. ఏం జరగబోతుంది మెదక్లో అనేది మనం చూద్దాం. ముందు రమేష్.